ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఎన్ని పాల కోడ ఇది? పాల పాల కోడే. ఏ ఊరు మనది? ఉత్తనూర్, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నేర్పినావా పనికి ఇట్లా? ఎద్దుల బండి ఒక్కటి నేర్పించినావు. ఏం పేరు నీ పేరు? సీను. నెంబర్ చెప్పు. 6305252328. ఫ్రెండ్స్, అవసరం అయితే పాల పళ్ళలో ఉందంట. చూయించు పళ్ళు సరే. ఇంకా పాల పళ్ళలోనే ఉంది. అవసరం అయితే ఈ ఉత్తనూరు, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన, ఏం పేరు నీ పేరు? సీనును కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం బ్రీడ్ ఇది? జాతి ఏ జాతి అంటే 100 రకులమంట.